ఓం భీం కనక మహాలక్ష్మియే నమః.
ఓం హై భ్రీం శ్రీం శ్రీ కనక మహాలక్ష్మీదేవాయ నమః.
ఓం భీం కనక మహాలక్ష్మియే నమః. కరుణించు తల్లి, మా జీవితాలు 3 బ్లేడ్లు వర్ధిల్లేలా దీవించు తల్లి.
కాసులు కురిపించి తల్లి, 6 కత్తెరలతో
ఈ టైంలో గంట సౌండ్ వినపడుతుంది దబ్బా, చూస్తే పోలా. బ్లేడన్నా, కత్తెరన్నా, ఏంటన్నా ఈ టైంలో పూజలు చేస్తున్నారు?
మన వృత్తిని మళ్ళీ మొదలెడుతున్నాం కదరా, అందుకే ఈ పూజలు.
ఓ, అంటే మళ్ళీ మనం దొంగతనాలు మొదలు పెడుతున్నావా అన్నా?
అవునరా.
అవును, అసలు ఇంత బ్రేక్ ఎందుకు తీసుకున్నట్టన్నా?
అంటే ఆ రోజుల్లో పరిస్థితులు బాగుండేవి కాదు కదరా. నువ్వు అటెళ్ళు, నేను ఇటు వెళ్తా.
అన్నా, నీకేమైనా దొరికినాయా?
దొరకలేదురా. మరి నీకు?
ఏంటన్నా ప్రతి ఇంట్లో ఇదే పరిస్థితి.
ఏం చేస్తాంరా, పదా. రే పాపం ముసలోడ్రా, మందులకైనా పనికొత్తాయి.
అవునన్నా. రే, కానీ ఇప్పుడు అలా లేదు, అన్నీ మారిపోయాయి. ప్రజలందరూ డబ్బులు సంపాదిస్తూ కలకల్లాడుతున్నారా, అందుకే మళ్ళీ మొదలెట్టాం.
అవునన్నా, పదండన్నా.
ఏయ్, నువ్వెక్కడికి రా?
దొంగతనానికన్నా.
ఆ పొట్ట వేసుకొని పరిగెత్తలేకపోతే మేం దొరికిపోతాం రా. తప్పకా.
వెళ్ళండి వెళ్ళండి.
ఆకలి దంచేస్తుందిరా. అరే కడుపులో ఏదైనా పడ్డాక అప్పుడు పని మొదలు పెడదాంరా.
అన్నా, అట్టయితే నువ్వు హోటల్కి వెళ్దామన్నా.
అరే అక్కడికి వెళ్తే మన జేబులు మనమే కొట్టుకున్నట్టు అవుతుందిరా. ముందు బోనీ కానివరా, తర్వాత చూద్దాం.
అయితే తక్కువ ధరలో ఆరోగ్యకరమైన భూమి ఎక్కడ దొరుకుతుందో అక్కడే పోదామన్నా.
సర్లే పోదా. అబ్బా ఆకలి.
అన్నా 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 క్యాంటీన్ అన్నా, 5 రూపాయలకే భోజనం, కడుపు నిండా తినొచ్చు. పోదాం పదన్నా.
పదా.
పప్పు చాలా బాగుంది, మళ్ళీ వేయించుకొస్తా.
అన్నా 5 రూపాయలకే ఎంత కమ్మడి భోజనం చూడన్నా. ఈ సాంబార్ చూసావా, గొంగొంగలాడిపోతుందన్నా. పంచపక్ష పరమాన్నం 5 రూపాయమే. అన్నా
ఇక్కడికి పేదవాళ్ళు, పూట గడవని బీదవాళ్ళు వస్తారా. పాపం వాళ్ళు పరసకొట్టేయడం మంచిది కాదురా.
అలాగన్నా.
5 రూపాయలకి కడుపు నిండా భోజనం చేసేవరా.
అన్నా అన్నా
ఏంటి బాబాయ్ మంచి హుషారుగా ఉన్నారు?
ఎప్పుడో రావాల్సిన దాని డబ్బులు ఇప్పుడు వచ్చాయిరా, ఆనందం కాక ఇంకేముంటుంది?
సూపర్ బాబాయ్.
అన్నా పదన్నా.
వద్దురా, ఆ రైతులకి ఎప్పుడో 7 నెలల క్రితం రావాల్సిన డబ్బులు రావి. ఇప్పుడే వాళ్ళ చేతికి వచ్చి కాస్త సంతోషంగా ఉన్నారా. ఆ సంతోషాన్ని దూరం చేయొద్దు. ఇప్పుడు తిన్న అన్నం కూడా వాళ్ళు పండించిందేరా. రైతుల కష్టం మనకొద్దురా, ఇంకోటి ఏదైనా చూసుకుందాం.
అలాగేనా, వేరే చూసుకుందాం పద.
ఇదిగో మేస్త్రి, ఎట్రా, మనకి ఇసుక ఇంకెన్ని లోడ్లు కావాల్సి వస్తాయి?
సార్ ఇంకో 3 లోడ్లు పడుతుంది సార్.
సర్లే, నేను ఫోన్ చేసి చెప్తాను.
సరే సార్,
ఇదిగో 10 రోజులు కూలి డబ్బులు తీసుకుని రేపు పొద్దున్నే టైంకి వచ్చేయండి.
తప్పకుండా సార్.
అన్నా ఆగనా.
ఏమైందిరా?
పాపం పనులు లేక భవన నిర్మాణ కార్మికులు గత 5 ఏళ్ళు చాలా ఇబ్బంది పడ్డారన్నా. ఇప్పుడే వాళ్ళు 10 రూపాయలు సంపాదించుకుంటున్నారన్నా. వాళ్ళ ఆనందాన్ని దూరం చేయడం పాపం అనిపిస్తుందన్నా.
అవునరా.
ఓ పని చేద్దాం, మన అడ్డా ఉంది కదన్నా, అక్కడికి వెళ్దాం.
ఏంటది? ఉంది.
గంజాయి మత్తులు అందరూ పడిపోయి ఉంటారు. దొరికిందంతా మూట కట్టుకొని లాగేద్దామన్నా.
లాగేద్దారా, పద.
వెళ్దాం పదన్నా. ఏందన్నా ఎవరు లేరు
అరే గుర్తొచ్చిందిరా, ఇది దొరకట్లా ఇప్పుడు లేదు. రాష్ట్ర ప్రభుత్వం గంజాయి లేకుండా పూర్తిగా నిషేధించింది. గంజాయి పండించినా అమ్మినా తాగినా ఉక్కుపాదం మోపుతుంది, మామూలుగా లేదు.
అన్నా? ఇలా ఆలోచించుకుంటా సానుభూతి చూపించుకుంటా కూర్చుంటే మొదటి రోజే బోని లేకుండా ఖాళీ చేత్తో ఇంటికి వెళ్లాల్సి వస్తుందన్నా. ఇక నో సానుభూతి, నో ఆలోచన. ఇదిగో ఏది కనిపిస్తుంది సక్ సక్ అని కోసేయడమే. పదన్నా.
పదా.
అన్నా, ఇవాళ ఎన్నో తారీఖు అన్నా?
1వ తారీఖు.
అంటే పింఛన్లు వచ్చే రోజన్నా. కంపల్సరీ 4000 రూపాయలు ఇంటికి తెచ్చిచ్చే ఉంటారు. అదిగో ఆ బొడ్లో ఉన్న సంచిలోనే డబ్బులుంటాయి. కొట్టేద్దాం పదన్నా.
నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి కొట్టుకొస్తాను. ఎవరు రాకుండా చూడు.
అలాగేనా? అలాగే.
మళ్ళీ ఏమైందిరా? నాని నువ్వా?
ఇంకా ఏంటి నాన్న ఇది? ఈ ప్రభుత్వం ఫ్రీగా ఇసుకోవడం వల్ల అందరికీ పనులు దొరుకుతున్నాయి. ఇంకెందుకు నాన్న ఇలాంటి పనికి మళ్ళీ పనులు చేస్తున్నారు? వద్దు నాన్న, ఇంకా ఆపే. నువ్వు జేబులు కొట్టద్దు, నేనే డిఎస్సిలో జాబ్ కొడతాను. అందరం కష్టపడదాం, హ్యాపీగా పనిచేసుకుందాం, హ్యాపీగా బతికేద్దాం.
అలాగేరా.
చాలు నాన్న.